ఇరవై ఎనిమిది రోజులుగా అంగన్వాడీ కార్మికుల ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. చాలా న్యాయంగా మేము చేస్తున్నటువంటి సేవకు కనీస వేతనాలు చెల్లించాలి సుప్రీంకోర్టు నివేదిక ప్రకారం అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరొక ముఖ్యమైన అంశం, కుటుంబ సభ్యుల్లో ఎవరన్నా మరణిస్తే ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి అని చెప్పి, అన్నిటికంటే ప్రధానమైనటువంటిది ఇంట్లో ఉన్నటువంటి కన్నబిడ్డలతో సమానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకు చెందినటువంటి పిల్లలందరికీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ గర్భిణీలకి, బాలింతలకి అందరికీ కూడా ఆహారం, ఆరోగ్యం పట్ల అవగాహన కల్పిస్తూ ప్రభుత్వం ఇచ్చిన ఇస్తున్నటువంటి పౌష్టికాహారాన్ని అందిస్తున్నటువంటి మేము ఈ రోజున పెరిగిపోయినటువంటి ధరల వల్ల కానీ ఇతరత్ర విషయాల వల్ల జీతాలు పెంచాలి. అందులో ముఖ్యంగా పాదయాత్ర టైంలో ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పక్క రాష్ట్రం కంటే కూడా మీకు వెయ్యి రూపాయలు అదనంగా చెల్లిస్తాను అని చెప్పి హక్కును చేర్చుకుని చాలా ఆప్యాయంగా మాటిచ్చారు. దాన్ని నిలబెట్టుకోండి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదే congress పార్టీగా ఈ నిరసన కార్యక్రమాలకి పూర్తిగా మద్దతిస్తూ ప్రత్యక్షంగా అనేక సందర్భాల్లో కూడా పాల్గొనడం జరిగింది. పిసిసి అధ్యక్షులు రుద్రరాజు గారు కానీ, అదేవిధంగా కాకినాడలో మా సిడబ్ల్యూసి మెంబర్ పల్లం రాజు గారు, మేము అందరం కూడా ప్రత్యక్షంగా ఉద్యమంలో పాల్గొన్నాం. ఎటువంటి కార్యాచరణ చేపట్టినా సరే మేము సిద్ధంగా ఉన్నాము, మీకు మద్దతు ఇస్తాము అని చెప్పి ప్రకటించడం జరిగింది. నిజంగానే మనం తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాము అని చెప్పి ప్రకటించాము, అమలు చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని కోరేది అదే, మనందరం కలిసి పద్దెనిమిది వేలకు వెయ్యి రూపాయలు జోడించి పంతొమ్మిది వేల రూపాయలు ఇవ్వండి మీరు. ఆ మహిళలు కుటుంబాలను సైతం పక్కన పెట్టి మన మధ్యతరగతి పేద కుటుంబాలకు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ వీటన్నిటినీ పక్కన పెట్టి లక్ష మందికి పైగా అంగన్వాడీ మహిళలు నిరసనలు తెలియజేస్తూ ఉంటే, న్యాయంగా డిమాండ్ చేస్తూ ఉంటే చర్చించకుండానే ఎంత హాస్యాస్పదం అంటే అన్నీ అమలు చేసేస్తున్నాము, వాళ్ళు గొంతెమ్మ కోరికలు కోరుతా ఉన్నారు. లేదంటే కనుక ఇంకో మాట కూడా రెగ్యులర్గా వాడుతుంది ప్రభుత్వం, ప్రతిపక్షాలును కమ్యూనిస్టులు రెచ్చగొడతా ఉంటారు.
మరి ఏం చేస్తాము? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కనిపించడు, ఆయనకి ఏమీ వినిపించవు. మరి కార్మికులు ప్రజలకు అందుబాటులో ఉండి అనేక సేవలు అందిస్తున్నటువంటి ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా న్యాయంగా ఇవ్వాల్సినటువంటి వేతనాలు కానీ డిమాండ్స్ను కానీ కనీసం అమలు చేయకుండా కూడా ఈ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఉంది. దానికి తోడు ఈ రోజున ఎస్మా చట్టాన్ని ఉపయోగించటం అది ఎంత దుర్మార్గం అంటే బెదిరింపులకు పాల్పడటం. మొన్న మీరు చూసారో లేదో ఇంకొక ఉదాహరణ మీకు ఈ వేదిక ద్వారా తెలియచేయాలి. షర్మిల గారు వచ్చి ఢిల్లీలో జాయిన్ అయ్యారు congress పార్టీలో. ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు బెదిరిస్తూ ఉన్నాడు. సరే, వైఎస్ మరణాన్ని వాడుకోవటమే కాదండి, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు వివేకానంద రెడ్డి గారిని పిలిపించుకుంది congress పార్టీ. ఆయన పరిస్థితి ఏమైందో మీ అందరికీ తెలుసు. ఈ రోజు ఆయన ఈమె పరిస్థితి కూడా అలానే ఉంటుంది అంటే చంపేస్తారా వివేకానంద రెడ్డి గారిని చంపేసినట్టు? ఇదే విధానం ఈ రోజున కార్మికుల పైన, ఉద్యోగస్తుల పైన బెదిరించటం, ప్రతిపక్షాల పైన తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేయటం, ఇదే వ్యవహార శైలి నడుస్తూ ఉంది. ఇంకా ఎంతో దూరం లేదు, ఆయనకి ఎలాగో అర్థమైపోయినట్టుంది, మరొక అవకాశం ఇచ్చే పరిస్థితి లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్క అవకాశం అడిగాము, ఇచ్చారు, ఇంకా చాలయ్యా బాబు, ఎవరు చెప్పుతో వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు, ఇంకా అవకాశం లేదు కాబట్టి ఏది కూడా ఇచ్చిన హామీని నిలబెట్టుకునే పరిస్థితి అయితే మనకు కనిపించట్లేదు. కన్న చెల్లినే వదిలేశాడు కదా వాడుకుని. మరి ఈ రోజున ఇంతమంది ఆ మహిళలకి అన్యాయం చేయటంలో ఏమీ పెద్ద వింత ఏం అనిపించట్లేదు. అయినా కానీ అతని జేబులో డబ్బులేం మనకి ఇవ్వట్లా. న్యాయంగా ప్రభుత్వం చేపట్టవలసిన చర్యలు, మనకి వేతనాలు చెల్లించటం. సో ఈ అంశాలన్నిటినీ కూడా ఇప్పటివరకు చాలా సహనంతో ఓపికగా మహిళలు కాబట్టి దీక్షా శిబిరాల్లో కూర్చుని అనేక శాంతియుతంగా అనేక రకాలుగా నిరసన ప్రదర్శనలు చేశారు. ఇంకా ఈ ఎస్మా చట్టాన్ని ఉపయోగించిన తర్వాత వాళ్ళకు కూడా ఓపిక నశించింది. కానీ ఎక్కడా కూడా పట్టుదల వదలలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పకనే చెప్పారు, AndhraPradesh లో ఉన్నటువంటి ఏ ఒక్క ఆడబిడ్డ కూడా మీ బెదిరింపులకి భయపడటం లేదు. అనేక మంది మగవాళ్ళన్నా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ అరెస్ట్ చేస్తాడో, కేసులు పెడతాడో, దాడులు చేస్తారో అని చెప్పి భయపడన్నా బయటకు రాలేదేమో, ప్లీజ్ don't mind అండి. కానీ మహిళలు మాత్రం, అమరావతి మహిళలను చూశారు కదా, ఇప్పటికీ కూడా ఉద్యమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అదే స్థాయిలో అంగన్వాడీ మహిళలు కానీ, అదేవిధంగా ఇతర సంఘాలు కానీ, కార్మికులకు చెందినటువంటి మహిళలు అందరూ కూడా చాలా పట్టుదలతో మా హక్కులు మాకు అమలు చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి తోడుగా congress పార్టీ మద్దతు ఇస్తూ ఉన్నాం. నిన్న ఆల్రెడీ దీక్షా శిబిరానికి అన్ని ఇండియా అలయన్స్ పార్టీలన్నీ కూడా వెళ్ళటం జరిగింది. అక్కడ ప్రత్యక్షంగా వాళ్ళకి హెచ్చరించి వచ్చాం. సంక్రాంతిలోగా అంగన్వాడీలు కానీ, ఇతర మున్సిపల్ ఉద్యోగస్తులు కానీ, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగస్తులకు కానీ వాళ్ళ డిమాండ్స్ని ఫుల్ఫిల్ చేయాలి, ఆఖరి అవకాశం ఇస్తున్నామని చెప్పి దాన్ని గనక అమలు చేయకపోతే ఇప్పటివరకు రాజకీయ పార్టీలు రోడ్ల మీదకు వచ్చి అని ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడో లేకపోతే బంద్ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయలేదు. వ్యవస్థలన్నింటినీ కూడా స్తంభింపచేసే విధంగా రాష్ట్ర బంద్కు కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి ఎలాగూ ఇంట్లోంచి బయటికి రాడు, ఇక పర్మనెంట్గా ఇంట్లో కూర్చే కార్య కూర్చోబెట్టే కార్యక్రమం మాత్రం తక్షణమే ప్రతిపక్షాలందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం నాకు కల్పించినందుకు శ్రీనివాసరావు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్ అండి.